హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు నేను మీకు పొలంలో నాటేసిన తర్వాత కలుపు నివారణకు గడ్డి మందుల గురించి తెలియజేస్తానండి. ఇందులో మనకు ముఖ్యంగా బేర్ కంపెనీ councilactiv, మన స్టార్ కంపెనీ వారి స్టార్గోల్డ్ రెండు మందులు వాడి మన పొలంలో కలుపు నివారణకు మంచి ఫలితాలు సాధించవచ్చునండి. అందువల్ల రైతులందరూ మనకు బేర్ కంపెనీలో councilactiv ఉంటుందండి, మన స్టార్ క్రాప్ సైన్స్లో స్టార్గోల్డ్ అనే గడ్డి మందు ఉంటుందండి. ఇది స్టార్గోల్డ్ గడ్డి మందు వంద M L councilactiv ninety grams కలిపి వాడడం వల్ల మన పొలంలో నాటేసిన తర్వాత కలుపు నివారణకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి. ఈ రైతులందరూ మనకు నాటేసిన తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు రోజుల లోపు ఈ councilactiv తొంభై గ్రాములు ప్లస్ stargold అనే మందు వంద గ్రాములు కలిపి వాడుకుంటే మీకు పొలంలో అన్ని అన్ని జాతుల గడ్డి ఎర్రవాడి రాలిపోతుందండి. ఈ మందు ఈ మందు కొట్టే రోజు ఒక రోజు ముందు మనం వాటర్ తీసేయాలండి. వాటర్ తీసేసి మందు కొట్టిన తర్వాత నీళ్ళు కట్టుకొని ఎనిమిది రోజుల దాకా వాటర్ అట్లనే ఉంచాలండి. అలా ఉంచడం వల్లనే ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. తర్వాత మళ్ళీ మనం నీళ్ళు తీసేసుకోవచ్చండి. ఇది పన్నెండు రోజుల తర్వాత వాడితే కొద్దిగా పంట తక్కువ ఉంటుందండి. అందువల్ల రైతులందరూ మీరు పన్నెండు రోజుల లోపే councilactiv తొంభై గ్రాములు, stargold వంద గ్రాములు కలిపి పిచికారి చేయడం వల్ల ఎకరానికి మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. మన ఈ councilactiv plus stargold అనేది మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ కావాల్సిన రైతులు మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. లేదంటే మేము పెద్దపల్లి మండలం అయితే మీరు ఒక పది ప్యాకెట్లు తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. మీరు మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా కూడా మేము పంపించగలుగుతామండి. అందువల్ల రైతులందరూ మన పొలాలలో కలుపు నివారణకు councilactiv plus stargold మందు అనేది వాడి మంచి ఫలితాలను పొందాలని మేము కోరుకుంటున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులు కూడా తెలియజేసిన వారు అవుతారు.